ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? కుటుంబాలుగా చక్కగా నిన్నటి దినాన ఆదివారం ఆరాధనకు వెళ్ళారా? మంచి దివ్యమైన వర్తమానాల చేత బలపరచబడ్డారని నమ్ముచూ ఉన్నాం. ఏదైనప్పటికీ దేవుడు మరొక రోజును, మరొక సమయాన్ని మనకిచ్చారు కనుక ఈ యొక్క సోమవారం నుంచి మరలా ఆదివారం వరకు సమయాన్ని వృధా చేయమాకండి. ప్రత్యేకంగా బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం, మీ మీ డ్యూటీలకు వెళ్ళటం, మీ ఉద్యోగాలు చేయటం, చక్కగా కాలాన్ని ఒక క్రమంగా అమర్చుకోండి. దేవుడికి దగ్గర ఉండి, ఎందుకంటే ఈ రాకడ దినాలు ఇవి, కాలం ఎట్టబడితట్ట చేయొద్దు. అర్థమవుతుందండి? సేవకుడిగా మీ మంచి, మీకు మేలు కోరి చెప్తున్నాను, వినండి. చూడండి, దైవ వర్తమానంలోనికి వెళ్తే కీర్తన గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనం. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకొందును. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. చూసారా, 5, 6 వచనాలు దావీదు గారు చక్కని మాటలు చెప్తున్నారు. యెహోవా నాకు ఆధారం. రాజు అయినప్పటికీ, సింహాసనం ఉన్నప్పటికీ, అభిషేకం కలిగిన వాడైనప్పటికీ, పనివారు ఉన్నప్పటికీ, పనికత్తులు ఉన్నప్పటికీ, చాలామంది భటులు సైన్యం ఉన్నప్పటికీ జస్ట్ ఒక మాట అన్నాడు, యెహోవా నాకు ఆధారం. ఎవరన్నా అడిగారేమో, దావీదా నీకు ఆధారం ఎవరయ్యా? వెంటనే నాకు యెహోవే ఆధారం. మా నాన్నగారు, మా అమ్మగారు, మా అన్నదమ్ములు కాదు, నా ఆస్తి నా అంతస్తు కాదు, నా బలము నా జ్ఞానం కాదు, నాకెవరు ఆధారం అంటే యెహోవాయే. ఈ మాట చెప్పగలుగుతావు తమ్ముడు? నీకెవరు ఆధారం? ఉద్యోగమా, వ్యాపారమా? హృదయం బిడ్డలారా, అవి ఒకరోజు నిల్లవుతాయి. కానీ దేవుడే ఎప్పుడు మీకు ఆధారంగా ఉంటాడు. తర్వాత ఏమంటున్నాడు? కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకొందును. ఆయన నాకు ఆధారమై ఉన్నాడు కనుక నేనేం చేస్తాను? పండుకుని నిద్రపోయి మేలుకొందును. రాత్రి ఏం జరుగుతుందో నాకు టెన్షన్ అక్కర్లా, పగలు ఏం జరుగుతుందో నాకు టెన్షన్ అక్కర్లా, అరణ్యంలో ఏం జరుగుతుందో నాకు టెన్షన్ అక్కర్లా. ఎందుకంటే ఆయన నాకు ఆధారమై ఉన్నాడు కనుక పాముల మధ్య తిరిగినా, తేళ్ల మధ్య తిరిగినా, లోక సంబంధమైన శరీర సంబంధమైన మనుషుల మధ్య తిరిగినా నాకేం పర్వాలేదు. ఎందుకంటే నేను పండుకుని నిద్ర మేలుకుందును. చూడండి, కావున నేను పండుకుని నిద్రపోయి మేలుకుందును. ఎలా మేలుకుంటావయ్యా?
ఎలా మేలుకుంటావయ్యా ఈ టెన్షన్లో? ఆయన నాకు ఆధారం కనుక నేను మేలుకొని ఉంటా, నాకు ఏ ఇబ్బంది లేదు. తర్వాత అంటున్నాడు, 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. ఎంతమంది అంట? 10,000 మంది నీ మీదకి 10,000 సమస్యలు వచ్చినాయి అనుకో, 10,000 శత్రువు వచ్చిందనుకో, నేనేమాత్రం కూడా భయపడనని చెప్తున్నాడు. అంత ధైర్యం అంటే దావీదు దేవుణ్ణి అంతగా నమ్మాడు. నమ్మకపోతే భయపడేవాడు. నువ్వు దేనికి భయపడుతున్నావు ఈరోజు? నీ రోగానికి మించిన దేవుడు ఉన్నాడని ధైర్యంగా ఉండు. నీ అప్పుకి మించినటువంటి దేవుడు గొప్పవాడు ఉన్నాడని ధైర్యంగా ఉండు. కానీ నువ్వు పిరికివాడు అవుతున్నావు. కారణం ఏంటంటే ఆయన తక్కువ చేస్తున్నావు, నీ బాధనే ఎక్కువ చేసుకుంటున్నావు. అర్థమవుతుందా? ఆయన్నేమో తక్కువ చేస్తున్నావు, నీకున్న అప్పు కానీ రోగం కానీ ఎక్కువ చేస్తున్నావు. దావీదు ఇక్కడ ఏం చేస్తున్నాడు? అప్పుని, బాధని, శత్రువుని తక్కువ చేసి దేవుణ్ణి భర్తగా గొప్పగా చేశాడు. అందుకనే నేటి కాలంలో దేవుణ్ణి గొప్ప చేయి, నీ ఎదుట ఉన్న అప్పుని చిన్నగా చూడు, దేవుడు కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో చక్కటి వర్తమానం ద్వారా మమ్మల్ని బలపరిచావు. ఈ వర్తమానం ఎంతమందికి ధైర్యపరుస్తుందో, ఎంతమందితో మాట్లాడుతుందో వాళ్ళందరూ మారు మనసు పొందినట్లుగా సహాయం చేయి. ఎవరు దేని చేత భయపడుతున్నారో వారి భయాన్ని, పిరికితనాన్ని తీసివేసి కృప చూపించి మహిమ పొందమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Thank you all.